అధినాయక గణనాయక విఘ్ననాయక సుస్వర మధుర స్వరాల ప్రణుతి సేయనా.
జనవరి తొమ్మిదవ తేదీ సాయంకాలం వరకు తొమ్మిదవ తేదీ ఒక మహత్తరమైన శక్తి, మన భాస్కరరావు గారు చెప్పినట్టు విశ్వ మహాచైతన్య శక్తిగా మారిందన్నారు. నేనైతే చంద్రభూషణుడు ఇంద్రభూషణుడుగా మారాడు అని నేను అనుకుంటాను. నేను ఆయన స్వర్గంలో ఉన్నారు. స్వర్గంలో అన్ని కళలు ఉంటాయి కాబట్టి దేవేంద్రుడు వెతికి వెతికి అతన్ని తీసుకెళ్లిపోయాడు. అందుకే ఇతను ఇంద్రభూషణుడు అయ్యాడు. మరి చంద్రభూషణ మాస్టర్కి నాకు దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల పరిచయం. నేను మొట్టమొదట ఆయనతో మాట్లాడిన మాట గుర్తుంది, చిట్ట చివరిగా ఆయనతో మాట్లాడిన మాట కూడా నాకు గుర్తుంది. ఈ ముప్పై ఐదు సంవత్సరాలు నేను సర్వీస్ కమిషన్లో జూనియర్ లెక్చరర్గా సెలెక్ట్ అయిన తర్వాత ఈయన పేరైతే తెలుసు, పలానా మాస్టర్ అని తెలుసు, నాకు డీటెయిల్స్ ఏమీ తెలియదు. నేను ఆయన సైకిల్ మీద అటు గనుపురంలో ఎక్కడో పనిచేస్తున్నారు అనుకుంటాను, అటు బొంతు గాడిలో ఎక్కడో పనిచేస్తున్నారు ఆ సమయంలో, గనుపురం కాదు. అలా సైకిల్ మీద స్కూల్ పెట్టుకుని ఎక్కడో చూస్తున్నాను, నా మోటార్ బైక్ వస్తున్నాను. మేషాలు తిరుపతిరావు రాగండి అని అన్నారు. ఆగాను. మీ జైలు రిజల్ట్ వచ్చేసిందా అని అడిగాను. వచ్చేసింది సార్, మీరు సెలెక్ట్ అయ్యారా? నేను సెలెక్ట్ అయ్యానంటే అదే తెలిసింది నాకు సెలెక్ట్ అయ్యారనేసి. నేను ఎంఏ తెలుగు ఎంఏ తెలుగు జేఎల్ తెలుగు రాశాను. నాకు ఇంటర్వ్యూ అయ్యిందో ఏదో చెప్పారు, నాకు నాకు ఇంకా సెలక్షన్ రాలేదని అన్నారు. నాకు అప్పుడు నాకు నాలెడ్జ్ లేదు కాబట్టి నాకు తెలియదు సార్ అని చెప్పి వెళ్ళిపోయాను నేను. అది నేను ఆయనతో మాట్లాడిన మొట్టమొదటి మాట. చివరి మాట, జనవరి ఒకటవ తేదీన ఆయన నాకు విష్ చేయడం కోసం ఫోన్ చేశారు. నేను ఫోన్ ఎత్తలేదు, నేను బిజీగా ఉండడం వల్ల. తర్వాత నేనే ఫోన్ చేశాను. ఆ మీరు బిజీగా ఉంటారని తెలుసు, ఏదో టైం మీరు ఫోన్ చేస్తారని నాకు తెలుసండి, మీ ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నానంటే శుభాకాంక్షలు చెప్పుకున్నాం. అది ఆఖరి మాట. ఇక నాకు సాహిత్యం మీద పరిచయం కానీ ఆ లోతులు కానీ నాకు తెలియదు, నాకు నాలెడ్జ్ లేదు. కానీ సాహిత్యం అంటే చాలా ఇష్టం. సాహిత్యం అన్నా సంగీతం అన్నా నాకు చాలా ఇష్టం.
అయితే నేను ఇక్కడికి తొంభై ఒకటిలో వచ్చాను. ఇక్కడ నేను జూనియర్ లెక్చరర్గా. నాకు సాహిత్యం అంటే పరిచయం ఉన్న వ్యక్తులు ఇద్దరే. ఒకటి గేదెల విశ్వనాథం, రెండు గేదెల ఢిల్లేశ్వరరావు. వాళ్ళు భజన పాటలు, ఈ బాలనాయకుల డ్రామా వీటిలో కొట్టుకెళ్ళిపోతున్న సమయంలో ఇది కాదు సాహిత్యం, ఇంకా మీరు మరో మెట్టెక్కాలని చాలా ప్రయత్నం చేశాను, విఫలమైపోయాను. ఎందుకంత ప్రయత్నం చేయాల్సి వచ్చింది అని అంటే నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఆ ఆలోచనల్ని సాహిత్యంలో పెట్టడానికి నాకు శక్తి లేదు. అలాంటి వ్యక్తి ఎక్కడ దొరుకుతారు ఎక్కడ దొరుకుతారని అలాగా సెర్చ్ చేస్తుంటే ఒకసారి ఇక్కడ స్పందన అనే ఒక సంస్థ పెట్టాం మొట్టమొదట పాతపట్నంలో. మన వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఉగాది వేడుకలు చేశాం. అక్కడ రెండు రోజుల ముందు మూడు రోజుల ముందు మేషారు ఒక పాట రాసి నాకు ఇచ్చారు. మేషారు ఈ పాట ఎవరి చేత పాడించండి అని అన్నారు. నేను దాన్ని ట్యూన్ చేశాను. ట్యూన్ చేసి ఆ పాట నేనే పాట పాడానో ఎవరి చేత పాడించానో నాకు గుర్తులేదు, పాడించాను. అది చాలా నచ్చింది అతనికి. నచ్చి ఒకరోజు ఇలా నేను వెళ్ళిపోతూ కాలేజీ నుంచి వెళ్ళిపోతూ మా ఊరు వెళ్ళిపోతుంటే ఇక్కడే కొరసవాడ బస్ స్టాండ్ దగ్గర అతను ఆపి నాకు ఇలా చేయాలి, మీ పాట ట్యూన్ చేయడం నాకు బాగా నచ్చింది, అమ్మవారి మీద నేను పాటలు రాస్తాను, మీరు ట్యూన్ చేయగలరా అని అడిగారు నన్ను. నాకు మ్యూజిక్కే రాదు, జీరో జీరో నాలెడ్జ్ నాకు మ్యూజిక్ మీద. నేను ట్యూన్ చేయడం ఏంటి? నాకు ఒక దురలవాటు ఉంది, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, దేవతలు ఎక్కడికైతే ప్రవేశించలేరో మూర్ఖులు అక్కడికి చేరుకోగలరు. అలాంటి సైకాలజీ నాది. మూర్ఖుడికి ఏమి తెలీదు. వరద వచ్చేస్తుంది, టెక్కలి వెళ్ళలేకపోతున్నాం, కొత్తగా నేను కార్ డ్రైవింగ్ నేర్చాను, ఆటోలు జీపులన్నీ ఆగిపోయాయి, వెళ్ళలేమండి ఈ వరదలు అని అన్నారు. కొత్త నాకు డ్రైవింగ్ లేదు, ఆ నీటిలో తోసుకెళ్ళిపోయారు అంతే. తర్వాత భయం వేసింది నాకు. నాకు ఆ సామెత ఎప్పుడు గుర్తుంటది, దేవతలు ప్రవేశించలేని చోటుకి మూర్ఖుడు ప్రవేశించగలడంటే నాలాంటి వాడే ఉంటాడని ఎప్పుడు అనుకుంటుంటాను నేను. సరే మీరు రాసివ్వండి మాస్టర్ అన్నాను. అంటే నేను కరెక్ట్గా కాలేజీ నుంచి ఐదున్నరకి నేను కొరసవాడ బస్ స్టాప్కి వచ్చేసరికి ఆయన ఉండేవాడు. ఒక చిన్న పేపర్ మీద ఒక పాట రాసి నాకు ఇచ్చాడు. అది నేను తీసుకెళ్ళి నాకు వచ్చినట్టు, నాకు హార్మోనియం వాయించడం రాదు, ఏమీ రాదు, దీనికోసం కీబోర్డు కొన్నాను.
దాని మీద నాకు తెలిసిందేదో నా రకరకాలుగా అనుకుని ఆ ఈ ట్యూన్ అయితే బాగుంటుంది, ఈ ట్యూన్ ఈ ట్యూన్ అంటే ఏం రికార్డు కొనుక్కొని రాత్రి రెండు గంటలు లేచి ఇంట్లో పాడితే ఎవరు ఊరుకుంటారు, ఏ చెరువు గట్టు రాత్రి రెండు చెరువు గట్టుకు వెళ్ళిపోయి అక్కడ పాడి దాని మీద రికార్డ్ చేసుకునేవాడిని. తెచ్చి మేషానికి మేషానికి ఈ ట్యూన్ ఎలా ఉందండి, ఈ పదం మారిస్తే బాగుంటుందంటే మార్చేవాడు చక్కగా. ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలండి క్యాసెట్ అన్నారు. ఏం ఎక్స్పెరిమెంట్ చేస్తాం, మీకేమైనా ఎక్స్పెరిమెంట్ చేయ అవకాశం ఉందో చెప్పండి అన్నాను. అయితే నేను కూడా చెప్పాను, మీరు తొమ్మిది చరణాలతో ఒక పాట రాయండి, ఒక్కొక్క చరణం ఒక్కొక్క రాగంలో చేస్తాను నేను, ఆ రాగం పేరు ఆ చరణంలో ఉండాలి, అమ్మవారిని స్తుతించాలి, ఆ రాగం పేరు అందులో ఉండాలి. అంటే నవరాగ మాలిక అని ఒకటి రాశారు. నవరాగ మాలిక రాశారు. తొమ్మిది రాగాలు అందులో పొందుపరిచారు. తొమ్మిది రాగాల పేర్లు అందులో వచ్చాయి. ఆ తొమ్మిది రాగాల్లో నేను ఆ పాట చేశాను. నాకు ఎవరైనా మీకు మ్యూజిక్ వచ్చా అంటే ఆ నవరాగ మాలిక అనేటువంటిది నాకు వచ్చని చెప్పడానికి ధైర్యాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రభూషణ్ మాస్టర్. ఆ క్యాసెట్లో నేను నా నా పాత్ర చాలా తక్కువే, ఏదో గాలి పాటలు పాడుకున్నట్టు అలా ఏదో వచ్చింది, అది బాగా ప్రజల్లోకి ప్రాచుర్యంలోకి వెళ్ళిపోయింది, చంద్రభూషణ్ మాస్టర్ రాశారు అన్న తర్వాత చంద్రభూషణ మాస్టర్లో ఉన్నటువంటి సాహిత్య పిపాస ఎన్ని రకాల కోణాల్లో ఉన్నదో అన్నది నేను వెతికాను. ఆయన ఒక నాటకం రాశారు. అందులో మీరు విలన్ క్యారెక్టర్ వేయాలి, నాకు నాకు నన్ను దృష్టిలో పెట్టుకుని విలన్ క్యారెక్టర్ రాశారు. ఆ నాటకాన్ని వేశారు. అక్షరక్రాంతి సమయంలో ఒక నాటకం రాశారు, అది వేసాం. డిస్ట్రిక్ట్ లో సెకండ్ వచ్చింది, ఫస్ట్ రావాల్సింది ఫస్ట్ రావాల్సింది సెకండ్ ప్లేస్. అందరు జడ్జెస్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఒక జడ్జి మాత్రం దీనికి మీరు సెకండ్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పేసి అతను కొట్టిపడేశాడు. కారణం ఏమిటి నాకు అర్థం కాలేదు. మేము అందరం సరదాగా ఫస్ట్ మాకు వస్తుందని అక్షరక్రాంతిలో ఆ జడ్జి దిగి ఒక కారణం చెప్పాడు. తెలుసుకుంటే మీరు చెప్పాలి కదండి అన్నాను నేను. ఆ ఒక్క ఫాల్ట్ వల్ల నువ్వు సెకండ్ ప్లేస్ లేదా ఫస్ట్ ప్లేస్ వచ్చాడు. ఆయన నాటకాలు వేశాను నేను. ఈ మధ్యనే ఒక నెల రోజుల క్రితం ఆయన ఇచ్చిన నాకు పేపర్ మీద రాసిచ్చినటువంటి పాటలన్నీ కూడా ఆయన రైటింగ్తో ఆయన ఇచ్చిన పేపర్లతో నేను జాగ్రత్తగా దాచుకుని ఉంచుకున్నాను.
నేను మొన్నే తీశాను, బంచి చేసి ఒక కవర్లో పెట్టి ఉంచుకున్నాను. నేను మీ మొన్ననే మా ఫ్యామిలీతో మేషారు రాసిన పాటలు జాగ్రత్తగా ఉంచమని చెప్పాను. ఆ తర్వాత ఈ దుర్వార్త వినాల్సి వచ్చింది. అవి ఉంచాయి, నా దగ్గర ఉన్నాయి. ఇంచుమించు ఒక నూట యాభై అరవై పాటలు అతను రాశారు, అవన్నీ నా దగ్గర ఉన్నాయి. ఆయన రాసిన దస్తులు కూడా నా దగ్గర ఉన్నాయి. అలాగా కొన్ని చాలా పాటలు ఆయన చేశాం. అలాగే లింగమూర్తి గారి దగ్గర కనిపించారు నాకు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది, మాకు మంచిది స్క్రిప్ట్ కావాలి, ఏక ఏకపాత్ర అంటే మరో గాంధీ ఏదో రాశారు. స్వాతంత్ర సమరయోధుడు గాంధీని దృష్టిలో పెట్టుకొని రాశారండి. అది ఎంత హిట్ అయిపోయిందో. ఆ ఏకపాత్రాభినయము చూసిన వాళ్ళు కన్నీళ్ళు పెట్టకుండా ఉండలేరు. అలాగే అతను అలాగే ప్రదర్శించారు. అలాగే ఎక్కడికి వెళ్ళినా సార్ సార్ గాంధీ పాత్ర వేయించండి సార్ అని అంత చక్కగా రాశారు ఏకపాత్ర అభినయం. మళ్ళీ ఆ యానివర్సరీ ఫంక్షన్ వస్తుంది, మాస్టర్ కోపేటండి, మాస్టర్ రావడం, మాస్టర్ ఇచ్చి మాస్టర్ ఆరు ఋతువులు, ఆరు ఋతువులు ఎలా వస్తున్నాయి, వాటి శోభ ఏమిటి, ఒక్కొక్క ఋతువుకు ఒక్కొక్క చరణం మీరు పాట రాయండి అంటే కూర్చున్న టాక్ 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 అట్లా రాసేవారు. ఆ ఋతువులు ఇప్పుడు ఎలా గతి తప్పినాయి, లాస్ట్ స్టేజ్. ఆరు ఋతువులకు ఆరు రాగాలు, లాస్ట్ స్టేజ్ ఒక రాగం, ఏడు రాగాలు ఒక పాట, లేకపోతే డ్యాన్స్ బ్యాలే. అంటే నాలో ఉన్నటువంటి సాహిత్య పిపాసకు నాకు సరైన వ్యక్తి ఆయన నాకు దొరికారు. పత్రం చదవడం చంద్రభూషణ్ మాస్టర్కి ఒక క్రెడిట్. రెండు రెండవది మన మధు ఒక పుస్తకాన్ని ప్రింట్ చేయించి గోలేటి వెంకన్న గారి చేత ఆవిష్కరించడం. నేను ఆ రోజు అనుకున్నాను మా చంద్రభూషణ్ మాస్టర్కి మంచి గుర్తింపు వచ్చిందని. ఇక మూడవది, ఆయన ఒక కవితా సంకలనం రాసి ఎల్ఎన్ కొల్లి గారు చంద్రభూషణ్ మాస్టర్కి అంకితం ఇవ్వడం నేను చాలా ఆనందాన్ని ఫీల్ అయ్యాను, సంతోషాన్ని ఫీల్ అయ్యాను. నాలుగవది, మా రాజేశ్వరరావు చంద్రభూషణ్ మాస్టర్ కలిసి పులకరించుకున్నాడు. మా గురువు గారు మా గురువు గారు మా గురువు గారిని పాదాలకు నమస్కారం చేస్తాడు. ఎలాంటి వ్యక్తుల్ని సంపాదించావు జీవితంలో, ఇంకెంతకంటే అతను ఏం సాధిస్తావు? వ్యక్తిగా అతనికి తన ఎత్తు తెలుసు, తన బరువు తెలుసు, తన పరిమితులు తెలుసు. అలా తెలిసిన వాడే మనిషిగా ఈ భూమి మీద చిరకాలం ఉండగలుగుతాడు, పేరు ప్రఖ్యాతులతో ఉండగలుగుతాడు. ఈ మాత్రం ఉంటే ఆ మాత్రం కోరుకునే పరిస్థితులు అయితే అతను అతను లేవు. ఎంత ఉంటే ఇంత తక్కువగా ఒదిగి కూరుకునేటువంటి మనస్తత్వం కలిగిన వాడు. తన కుటుంబము, తన సాహిత్య రంగము, తన స్నేహ బృందం, వీటన్నిటినీ సమపాలలో తూకం వేసి సరిత సమాజంలో మచ్చ లేకుండా బ్రతకగలిగినటువంటి జీవి, ఇంతమందిలో ఒక ప్రత్యేక స్థానాన్ని పొందినటువంటి వ్యక్తితో అనుబంధంగా నేను ఉన్నానని చెప్పుకోవడానికి నాకు ఒక అవకాశం ఇచ్చినటువంటి చంద్రభూషణ్ మాస్టర్ గారికి నేను ప్రత్యేకంగా నివాళులు అర్పిస్తున్నాను. ఎవరు విచారించవలసిన పని లేదమ్మా, ఆయన బాధ్యత తీరిపోయింది. ఆయనకి ఇంకా భూమి మీద పని లేదు. ఆయన ఇంకొకరు ఎక్కడో పని చేయవలసి ఉన్నది, మరో మజిలీకి వెళ్ళాలి ఆయన. అలా వెళ్ళారు తప్ప వచ్చే వాళ్ళ కోసం సంతోషించడం, పోయే వాళ్ళ కోసం బాధపడడం అనేటువంటిది మన భారతీయ సనాతన సాంప్రదాయంలో లేదు. ఆయన ఇవాళ అరవై సంవత్సరాల నుండితే చాలా వయసు ముదిరిపోయినట్టు కనిపిస్తాం. ఇవాళ ఆయన డెబ్బై సంవత్సరాలు పైచీకు బ్రతికారు, కుటుంబాన్ని చక్కగా చూశారు, కూతుర్ని చదివించారు, తమ్ముల్ని ప్రయోజకులు చేశారు, కుటుంబాన్ని ఆదుకున్నారు. ఒక సక్సెస్ఫుల్ మ్యాన్, ఒక సక్సెస్ఫుల్ మ్యాన్, విజయవంతమైన జీవితాన్ని గడిపాడు. ఆయన నిష్క్రమణ అనేటువంటిది ఆయన మన నుంచి వెళ్ళిపోయాడు అనుకోకండి, మరొక పెద్ద కార్యక్రమానికి ఆయన నాంది పలకబోతున్నాడు అనేటువంటి సదుద్దేశంతో ఒక ఘంటసాల మరి రాడు, ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం రాడు, ఒక నారాయణ రెడ్డి మరి రాడు, ఒక చంద్రభూషణ్ మేష్ మళ్ళీ రాడు, వేరొక రూపంలో వస్తారు. వాళ్ళ తాలూకా పరిధిని విస్తరించుకొని భూమి గర్వపడేటట్టు ఈ భూమి మీదకి మళ్ళీ వస్తారు. ఆ రోజు కోసం మనం చూద్దాం, దాన్ని మనం ఆస్వాదన చేసేటువంటి పరిస్థితి మనకు కలుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఆ కుటుంబ సభ్యులు కానీ పిల్లలు కానీ ఎవరు కానీ మానసికంగా ఎటువంటి ఒత్తిడి గురి కాకూడదండి. చాలా ప్రెషర్ మీకు ఇచ్చి వెళ్ళిపోయాడు ఆయన, చాలా ప్రెషర్ మీకు ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ కుటుంబ సభ్యులు ఈ విపత్తు నుంచి బయటకు వచ్చి ఆయన ఇంకేమేమి సాధించాల్సి ఉన్నదో అటువైపు దృష్టి పెడితే మేము కూడా మా వంతుగా సహకారాన్ని అందిస్తాము. తప్పనిసరిగా మనం ఆయన నివాళిని ఆయన కార్యక్రమాల ద్వారా నిర్వర్తించేటువంటి భాగ్యాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ఆయన ఆత్మశాంతి కలగాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.